అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆగడాలకు, మొండితనానికి అంతే లేకుండా పోతున్నది. తాజాగా ట్రంప్ ప్రభుత్వం చేసిన నిర్ణయం ప్రకారం హార్వర్డ్ విశ్వవిద్యాలయం విదేశీ విద్యార్థులకు ప్రవేశం కల్పించకుండా నిషేధం విధించారు. హోంల్యాండ్ సెక్యూరిటీ శాఖ ట్రంప్ ఎజెండాను అమలు చేయడానికి విశ్వవిద్యాలయం మీద ఒత్తిడి పెంచుతోంది. హార్వర్డ్ విశ్వవిద్యాలయం అమలు చేస్తున్న student exchange visitor programme certification రద్దు చేయాల్సి ఉంటుంది. కొత్తగా విదేశీ విద్యార్థులను చేర్చుకోరాదు. ప్రస్తుతం ఉన్న విద్యార్థులు బదిలీ కావాల్సి ఉంటుంది. లేకపోతే వారి చట్టబద్ధత పైన చట్టబద్ధమైన ప్రతిపత్తిని ట్రంప్ ప్రభుత్వం రద్దు చేస్తుంది. విశ్వవిద్యాలయం హార్వర్డ్ విశ్వవిద్యాలయం హింసను, శ్వేతజాతి వ్యతిరేకతను ప్రోత్సహిస్తున్నదని, విశ్వవిద్యాలయ ఆవరణలో చైనా కమ్యూనిస్టు పార్టీతో సమన్వయంతో వ్యవహరిస్తున్నదని ట్రంప్ ప్రభుత్వం ఆరోపించింది. ఇది చాలా తీవ్రాతి తీవ్రమైన ఆరోపణ. విదేశీ విద్యార్థులను చేర్చుకోవటంపై చేర్చుకోవడం యూనివర్సిటీలకు ప్రభుత్వం కల్పించిన వెసులుబాటే తప్ప అది హక్కు కాదని కూడా ట్రంప్ ప్రభుత్వం అంటున్నది. ఇది ఇలా ఉండగా మరొక అంశాన్ని కూడా మనం పరిగణించుకోవాలి. ఒక కోడెగిత్తను మూడు సంవత్సరాలు కంటికి రెప్పలా పోషిస్తే అది నాగలి దున్నటానికి, బండ్లు లాగటానికి పనికి వస్తుంది. దాని వయసు ఉడిగి శక్తి నశించిన తర్వాత అది కబేళాకు చేరుతుంది. మానవుడు పశువు కంటే భిన్నం కాబట్టి ప్రభుత్వ సర్వీసు నుంచి, ప్రైవేటు సర్వీసు నుంచి రిటైర్ అయిన వారికి పెన్షన్, గ్రాట్యుటీ వంటి పద్ధతులు ప్రవేశపెట్టారు. ఈ అవకాశాలు లేని వారు వయసులో కష్టపడి కొంత మొత్తం పోగేసుకుని జీవిత చరమాంకంలో ఇతరుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకూడదని కోరుకుంటారు. అమెరికా చాలా దశాబ్దాలుగా ప్రపంచ దేశంలోని ప్రతిభావంతులైన విద్యార్థులను ఆకర్షించి మేధో వలసలను ప్రోత్సహించి అపారమైన లబ్ధి పొందింది. ఇప్పుడు విద్యనే వ్యాపారంగా మార్చేసి ప్రయోజనం పొందుతోంది. ఆయుధాల వ్యాపారం తర్వాత అమెరికాలో విద్యా వ్యాపారమే అతిపెద్ద ఆదాయ వనరు. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తరువాత అమెరికాలో స్థిరపడిన వారు, స్థిరపడాలని ప్రయత్నిస్తున్న గ్రీన్ కార్డు హోల్డర్లు తమ తల్లిదండ్రులకు కానీ ఇతరులకు కానీ పంపే మొత్తంపై తమ మాతృదేశంలో పెట్టే పెట్టుబడులపైన ఐదు శాతం సుంకం విధించాలని నిర్ణయించింది. ఒక ప్రవాస భారతీయులే ఏటా ఇండియాకు మూడు లక్షల కోట్ల రూపాయలు పంపిస్తున్నారు. అయితే ట్రంప్ ప్రతిపాదించిన సుంకం అమెరికా పౌరులైన వారికి వర్తించదు. H one B green card ఉన్న వారికి ఇది వర్తిస్తుంది. అమెరికాలో దాదాపు నాలుగు కోట్ల మంది వలస వచ్చిన వారు ఉన్నారు. అందులో నలభై లక్షల మంది భారతీయులు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో భారతీయులు తమ స్వదేశానికి మూడు వేల రెండు వందల కోట్ల డాలర్లు పంపించారు. అమెరికా ఐదు శాతం సుంకం ద్వారా ఐదు వందల కోట్ల డాలర్లకు పైగా ఆదాయం పొందుతుంది. అంటే దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు. అమెరికాలో ఏదో రకం ఉద్యోగం చేసేవారు ఆ స్థితికి రావటానికి వారి కుటుంబాలు ఎన్నో త్యాగాలు చేసి ఉంటాయి మాతృదేశంలో.
అనేక రకాల అప్పులు చేసి ఉంటారు. ఆ అప్పులను తీర్చడానికే తల్లిదండ్రులకు డబ్బులు పంపించాల్సి ఉంటుంది. వారు ఇప్పటికే అమెరికాలో అనేక రకాల పన్నులు చెల్లిస్తూనే ఉంటారు. దీనికి అదనంగా నిధులు పంపించేటప్పుడు కూడా ఖర్చు అవుతుంది. ట్రంప్ ప్రభుత్వం ఐదు శాతం పన్నును అమలు చేస్తే అతి తక్కువ మొత్తం ఖర్చు అయ్యే హవాలా మార్గాన్ని వారు ఎంచుకునే ప్రమాదం ఉంది. రెమిటెన్స్ పన్ను విధి విధింపు చట్టరీత్యా చూసినా సరికాదని ఆర్థిక నిపుణుల వాదన. ఇది చాలా అన్యాయమైన ప్రతిపాదన. వేలాది మైళ్ళు వలస వెళ్ళి అనేక కష్టాల కోర్చి తమ వారికి అండగా నిలుస్తున్నందున, స్వదేశాల్లో పెట్టుబడులు పెడుతున్నందున శిక్షిస్తున్నట్లుగా ఉంది. పైగా అమెరికాకు అన్ని రకాల కేంద్ర రాష్ట్ర పన్నులు చెల్లించిన మీదట మిగుల్చుకున్న మొత్తంపై దీన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా అక్రమమే. ఇందులో రాజకీయ ఉద్దేశాలు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయని వారు అంటున్నారు. ఈ ప్రతిపాదనపై డెమోక్రటిక్ సభ్యులు కాంగ్రెస్లో తీవ్ర విభేద అభ్యంతరాలు వెలబుచ్చారు. వలస సమాజాలను, ముఖ్యంగా అల్పాదాయ కుటుంబాలను ఈ పన్ను అన్యాయంగా పీల్చి పిప్పి చేస్తుందని వాదించారు. మిగతా మితవాద రిపబ్లికన్లు వారితో గొంతు కలుపుతున్నారు. రెమిటెన్సుల పన్ను వర్తింపు విషయమై ప్రతిపాదనలో ఎలాంటి మినహాయింపులు ప్రతిపాదించలేదు. కనుక ఎంత తక్కువ మొత్తం పంపినా బాదుడు ఖాయమే. దాంతో వాటిపైన ఆధారపడే ఎన్నో భారతీయ కుటుంబాలకు ఇది తీవ్రంగా ప్రభావ ప్రభావితం చేయనుంది. పిల్లల్ని అమెరికా పంపిన తల్లిదండ్రులు చాలామంది వారిపైనే ఆధారపడి ఉంటారు. ఇంటి అద్దె లేక ఈఎంఐలు మొదలుకొని వైద్య ఖర్చుల దాకా పిల్లలు నెల నెల పంపే డబ్బులే ఆధారం. రెమిటెన్సులు అంటే కేవలం ఆర్థిక కార్యకలాపాలు కావు, లక్షలాది మందికి జీవనాధారాలు. దీన్ని ఆ మానవీయ కోణం నుంచి చూడాలి. కానీ ట్రంప్ పక్కా వ్యాపార ధోరణితో వ్యవహరిస్తున్నారంటూ ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ఆర్ఐ రెమిటెన్సులపై బాగా ఆధారపడే మన రియల్ ఎస్టేట్, బ్యాంకింగ్ తదితర రంగాలపై ప్రతికూల ప్రభావం ఖాయమని కూడా పరిశీలకులు భావిస్తున్నారు. అమెరికాలో ఉంటున్న భారతీయుల సంఖ్య నలభై ఐదు లక్షలకు పైచిలుకే. వారిలో చాలామంది ఉన్నత స్థాయి ఉద్యోగులు, వ్యాపారవేత్తలు తదితరులే. వాళ్ళు భారత్కు ఏటా భారీ మొత్తాలు పంపుతుంటారు. మామూలు ఉద్యోగులు ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా భారత్లోని తమ కుటుంబాలు పోషణ కోసం, తల్లిదండ్రుల వైద్య ఖర్చులు తదితరుల నిమిత్తం ప్రతి నెలా టంచనగా డబ్బు పంపుతుంటారు. ఇక్కడ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెడుతుంటారు. రెమిటెన్స్ పన్ను దెబ్బకు ఇకపై మనవాళ్లు పంపే మొత్తాలు భారీగా తగ్గడం ఖాయమని భావిస్తున్నారు. ఫలితంగా మన విదేశీ మారక ద్రవ్య నిల్వలపై ప్రతికూల ప్రభావం పడవచ్చు. భారత్ తిరిగి వచ్చి ఇక్కడే స్థిరపడాలని భావించి అమెరికా ఎన్ఆర్ఐలు సంపాదించే ప్రతి డాలర్ పైన ఐదు శాతం కోత పడ్డట్టే లెక్క. భారీ మొత్తాలు పంపే ఆలోచన ఉన్న వాళ్ళు జూలైకి ముందే పంపించుకోవటం మేలు.
భారతదేశం నుంచి వెళ్ళి చదువుకుంటున్న వేలాది మంది విద్యార్థులు వేల కోట్ల రూపాయలు అక్కడ ఫీజులుగా చెల్లిస్తున్నారు. వారికి వర్క్ పర్మిట్లో మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు వీసాలు ఇచ్చి వారందరికీ ట్రంప్ దిక్కులేని వారిగా చేశారు. అక్కడి నాణ్యత లేని విద్యా సంస్థల్లో కూడా భారతీయ విద్యార్థులు చేరింది ఉద్యోగం ఆశతోనే. ఒక ప్రభుత్వ కాలంలో నిర్ణయాలు మార్చదలుచుకుంటే రాబోయే విద్యార్థులకు మార్చాలి. కానీ ఆయన గెలిచే నాటికే ఈ దేశంలో ఉన్న విద్యార్థుల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నారు. విచిత్రం ఏమిటంటే భారత ప్రభుత్వం వీటి మీద అంతర్జాతీయ విధానాలతో, చట్టపరమైన విధానాలతో అమెరికాను నిలదీసింది లేదు. అంటే ట్రంప్ని గట్టిగా వ్యతిరేకించే ఆలోచన భారత ప్రభుత్వం చేయటం లేదు. ఇది తీవ్రమైన విమర్శలకు గురవుతోంది.